సుపరిపాలనకు సంకల్పం. ఎర్రగుంట్లలో ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి, మంత్రి ఫరూక్ పర్యటన. రాష్ట్రంలో సుపరిపాలన స్థాపనే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం తొలి అడుగులు వేస్తోందని, ప్రజల ఆశీస్సులతో నూతన శకానికి నాంది పలుకుతోందని ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి స్పష్టం చేశారు. న్యాయశాఖ మంత్రి ఫరూక్తో కలిసి ఈరోజు బండి ఆత్మకూరు మండలం ఎర్రగుంట్ల గ్రామంలో విస్తృతంగా పర్యటించిన సందర్భంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. గ్రామంలోకి చేరుకున్న ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి, మంత్రి ఫరూక్కు గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. ఈ పర్యటనలో భాగంగా ఇరువురు నాయకులు గ్రామ పెద్దలు, మహిళలు, యువకులతో ముఖాముఖి మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన స్వల్ప వ్యవధిలోనే అమలు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలను విపులంగా వివరించారు. ప్రజల సమస్యలను ఆలకించి వాటి పరిష్కారానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని హామీ ఇచ్చారు. మంత్రి ఫరూక్ న్యాయ వ్యవస్థలో పారదర్శకత, ప్రజలకు అందుబాటులో ఉండే న్యాయం అందించడం మా ప్రభుత్వ ప్రధాన లక్ష్యం. గత ఐదేళ్లలో ప్రజలు ఎదుర్కొన్న ఇబ్బందులు పునరావృతం కాకుండా చూసే బాధ్యత మాపై ఉంది. ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా, భద్రంగా జీవించే వాతావరణాన్ని సృష్టించడానికి మేము కృషి చేస్తున్నాము అని పేర్కొన్నారు. ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ నిరంకుశపు అవినీతి పాలనతో ప్రజలు విసిగిపోయారు. కూటమి ప్రభుత్వం ప్రజల విశ్వాసాన్ని తిరిగి గెలుచుకోవడానికి కట్టుబడి ఉంది. సంక్షేమ పథకాల అమలులో పారదర్శకత, అర్హులైన ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూర్చడం మా ప్రధాన బాధ్యత. నిధుల దుర్వినియోగానికి తావు లేకుండా నిజమైన లబ్ధిదారులకు పథకాలు చేరేలా చర్యలు తీసుకుంటాం. గ్రామాల్లో మౌలిక వసతుల కల్పన, ఉపాధి అవకాశాల పెంపుదలపై ప్రత్యేక దృష్టి సారిస్తాం. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రజల గొంతు నొక్కడానికి ప్రయత్నించింది. కానీ కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్య విలువలను కాపాడుతూ ప్రజలకు నిజమైన స్వయం పాలనను అందిస్తుంది అని ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా గ్రామస్తులు తమ సమస్యలను నాయకుల దృష్టికి తీసుకువెళ్లారు. వాటిని సానుకూలంగా పరిష్కరిస్తామని నాయకులు హామీ ఇచ్చారు. ఈ పర్యటనలో స్థానిక టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, వందలాది మంది ప్రజలు పాల్గొన్నారు. వారి రాకతో గ్రామంలో పండుగ వాతావరణం నెలకొంది. సుపరిపాలన దిశగా కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలపై ప్రజల్లో విశ్వాసం వ్యక్తమైంది. ఈ కార్యక్రమం బన్నూరు రామలింగారెడ్డి, మండల కన్వీనర్ ముమ్మడి కృష్ణారెడ్డి, నరసింహారెడ్డి, మల్లేశ్వర్రెడ్డి, కంచెర్ల లింగారెడ్డి, సురేష్ రెడ్డి, మనోహర్ రెడ్డి, అల్లే ఈశ్వర్రెడ్డి, చెన్నారెడ్డి, బుగ్గరాముడు, వెలగల రామచంద్రుడు, సాయిబాబారెడ్డి, మాధవరెడ్డి, భరద్వాజ శర్మ, గ్రామ నాయకులు జగన్మోహన్ రెడ్డి, సిద్ధయ్య, రఘురాం రెడ్డి, గోవిందరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చినాము, ఇంకా నాలుగు సంవత్సరాల టైం ఉంది మాకు. రాసినారు స్వామి, అన్నీ అన్నీ రాసినారు, ఏం మిస్ కాలేదు. ఏమన్నా మిస్ అయింటే చెప్పండి, అవి కూడా రాసి పెట్టుకుంటాం మళ్ళా. అవునా? ఏమన్నా మర్చిపోయి మీరు ఏమన్నా రాయకపోయింటే తర్వాత అయినా చెప్పండి, టైం చాలా ఉంది మనకు. అవన్నీ కూడా చేస్తాం ఖచ్చితంగా. నేను చెప్తా ఉన్నాను కదా, మీ గ్రామానికి ఏదైతే మాట ఇచ్చామో ప్రతి పని చేసే బాధ్యత మాది. ఫరూక్ అన్న గారు ఇక్కడే మంత్రి ఉన్నారు, మైనార్టీ మంత్రి. మన మైనార్టీలకు కావాల్సిన కార్యక్రమం ఆయన ద్వారా చేయించుకుంటాము. అవునా? మిగతా అన్ని ఆయనకే ఇచ్చారు. ఇది మసీదుకు కావాల్సిన విషయాలంతా ఆయనకే ఇచ్చారు. సో ఆయనే చేసి పెడతాడు, మనకేం ఇబ్బంది లేదు. ఇక్కడ జిల్లాలో మన ఫరూక్ అన్న, అటు బి జనార్దన్ ఇద్దరు మంత్రులు ఉన్నారు. మిగతా మంత్రుల దగ్గరికి ఎప్పుడు పోవాలన్నా కూడా వీళ్ళిద్దరిని తీసుకొని పోతుంటాం కాబట్టి మనకి ఎలాంటి కార్యక్రమాలకు కూడా ఇబ్బంది ఉండదు. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మన మీద ప్రత్యేక శ్రద్ధ ఎప్పుడు కూడా చూపిస్తారు. ఏమి ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఈ నాలుగు సంవత్సరాల్లో ఖచ్చితంగా ఇప్పటికే కొంత అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. మొన్ననే లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆ బోర్డు కూడా కనిపిస్తుంది కదా, ఇంకా బ్యాలెన్స్ రోడ్లు కూడా ఇస్తున్నాం. మళ్ళీ రేపు కూడా మీ ఊరికి కొంత డబ్బు ఇస్తున్నాం. ఈ సీజన్కు ఎన్ఆర్జీఎస్ కింద మళ్ళీ మీ ఊరికి కొంత డబ్బు ఇస్తున్నాం రోడ్లకు గాను. ఈ నాలుగేళ్లలో మీ ఊర్లో రోడ్డు లేదు అని అడగకూడదు, నీళ్ళ ట్యాంక్ లేదు అని అడగకూడదు. అన్నీ పూర్తి చేసి ఇచ్చే బాధ్యత మాది అని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర మరొకసారి పేరు పేరున మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు గౌరవ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
వదిలేరని కొంచెం లేటే.
ఎంతమంది పడినాయి? టెన్త్ అయిపోయింది. ఇంటర్మీడియట్ చేరలే? చేరలేవారు పడినాయా నీకు? పడాలా నీకు? పడతాయి. ఇంటర్మీడియట్ చేరలే ఇంకా. చేరలేవారు.
I T పడతాయి.
పడతాయి సార్. నలుగురు పడతాయి.
ఒకరికి పడినాయి కదా, నీకంటే చిన్నోనికా? ఇప్పుడు డబ్బులు మీ అమ్మ పడినాయని చెప్పింది ఎవరికి? పడినాయంటో వస్తాయి, పడతాయి.
ఇప్పుడు పడతాయి.
ఇప్పుడు వీళ్ళు మళ్ళీ ఇప్పుడు చేరినారు కదా, అవునా? టెన్త్ అయిపోయింది కదా, వీళ్ళు వీళ్ళు చేరినాడు కదా, ఆ లిస్టులు తీసుకున్నాను అనుకో పడతాయి. అందుకే లిస్టులో పేరు వచ్చింది, పడతాయిలే.
సరే,
ఇక్కడ?
అదే అటుపక్క ఈ రోడ్డు
సర్టిఫికేట్ తెచ్చుకున్నావా? కొత్త పెన్షన్ స్టార్ట్ అయితే ఇస్తాను, సరేనా? ఇద్దరు ఆడిస్తారు, ఇద్దరికి పడినాయా? ఈ పాప ఎవరు పాప? మీకెంతమంది?
ఏ బాబు నువ్వు సెల్ the మాది. దానికి తేడా చెప్పు. బ్యాగ్, బ్యాగు, సంచులు, బ్యాగు, పుస్తకాలు, పెన్ను ఉన్నాయి కదా, బాగా చదువుకుంటున్నాను.
ఏమో మీ పిల్లలకి అందరికి పడినాయి కదా డబ్బులు, అందరికి పడినాయి కదా, హ్యాపీయా? మా పని మా కర్తవ్యం మేము చేసినాం, మీరు కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాలి మిమ్మల్ని, అవునా? కూడా ఎన్ఎండి ఫరూక్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న Telugu Desam party, B J P party, Janasena party
గౌరవనీయులు యువకులు, గౌరవ శాసనసభ్యులు బుడ్డా రాజశేఖర రెడ్డి గారికి, అదేవిధంగా పెద్దలు రమణారెడ్డి గారు, అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారు. మరి ఈ ఊర్లో ఎవరి పేరు చెప్పాలో నాకు అర్థం కాలేదు, కానీ అందరు బాగతులే నాకు. ఈరోజు మళ్ళా మీ అందరి దర్శన భాగ్యం కలిగించినారు బుడ్డా రాజశేఖర రెడ్డి గారు. మిమ్మల్ని చూసిన తర్వాత చాలా సంతోషం అనిపిస్తా ఉంది. ఎందుకంటే మీరు ఎప్పుడో నాకు దాదాపుగా ముప్పై నలభై సంవత్సరాల క్రితం అప్పగించిన బాధ్యత ఇంతవరకు నేను చేయడం జరుగుతూ ఉంది. అది మీ అందరి రుణం తీర్చుకోలేమని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మీ అందరికీ కూడా రెండు చేతులెత్తి ముఖళిత హస్తాలతో మీకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. చాలా సంతోషం. మీ అందరి దయవల్లనే ఈరోజు ఎన్నో ఉన్నతమైన పదవులు చేసే ఆ భాగ్యము అది మీరు అందరూ నాకు ప్రసాదించారు. అది కంటిన్యూ అవుతూ ఉందని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. చాలా విషయాలు చెప్పారు రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే గౌరవ సర్పంచ్ ఒక అమ్మాయి ఇందాక కలిసింది, కొన్ని సమస్యలు చెప్పింది. చాలామంది ఉన్నారు ఈ గ్రామంలో. మరి గ్రామం పరిస్థితి ఆ రోజుకు ఈ రోజుకు చూస్తే చాలా మార్పు వచ్చింది, చాలా మార్పు వచ్చింది. అసలు Nandyal నుంచి గ్రామం రావలేము, మండ్యాత్మ గురించి తిరిగి రావాలా, కంఠంలో అయితే మీకు మొత్తం అంతా మొత్తం నీళ్ళు నిలబెట్టి ఆర్టీసీ బస్సులు కూడా వచ్చేటివి కాదు. చాలా ఇబ్బందికరంగా ఉండేది ఆ రోజు. చాలామంది జ్ఞాపకం ఉండొచ్చు కూడా, పాతిక సంవత్సరాలు పైన అయిపోయింది అది. ఈరోజు చూస్తే ఆనందంగా ఉంది. బుడ్డ రాజశేఖర్ గారు ఒక ఒక దశ దిశ నిలిపి ఇక్కడ తీసుకురావడం జరిగింది. చాలా సంతోషం అని చెప్పి ముఖ్యంగా మీకు అందరికీ తెలియజేస్తాను. ఇక్కడికి వచ్చేసిన తర్వాత బండి ఆత్మకూరు మండలం చాలా వెనుకబడిన ప్రాంతం. ఎప్పుడు కరువు వచ్చినా బండి ఆత్మకూరు మండలం ఉండేది కరువు ప్రాంతంలో. ఇప్పుడు ఈ రోజు ఏ పరిస్థితి ఉంది బండి ఆత్మకూరు మండలము, మహానంది మండలం? నిన్ననే రాజశేఖర్ గారు కూడా వచ్చారు, కంపారిజన్ చేశారు. గోస్పాడు మండలం, మహానంది మండలం, బండి ఆత్మకూరు మండలం ఫర్ ఇన్కమ్ చూసుకుంటే, పర్ క్యాపిటల్ ఇన్కమ్ చూసుకుంటే మూడు లక్షల ఐదు వేల రూపాయలు, మూడు లక్షల ఐదు వేలు కదా, మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు మహానంది మండలం ఉంటే గోస్పాడు మండలం ఒక లక్ష ఐదు వేలు ఉంది. అంతే మీలో మీ శ్రమ మీ కష్టం అంతా ఫలించి ఈరోజు ఈ పరిస్థితికి రావడం. ఈ మండలం కూడా రెండున్నర లక్షల per capita per head capita income ఉందంటే ఆలోచన అంటే ప్రతి తలసరి ఆదాయం రెండు లక్షల యాభై వేల రూపాయలు. దీనికి కారణం ఎవరు? ఈ ఎందుకు వచ్చింది ఇంత? నేను దాదాపుగా ఈ గ్రామాలన్నీ ఎన్నిసార్లు తిరిగాను మీకు అందరికీ తెలుసు, ఈ గ్రామాల పరిస్థితి తెలుసు. అది ఆ రోజు మనకు ఈ రోజు నీళ్ళని గురించి చెప్పారు. మరి ముఖ్యంగా మనకు కావాల్సింది వ్యవసాయానికి నీళ్లు. దాదాపుగా పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగు గంగ తెలుగు గంగ రాకపోయింటే మీ పరిస్థితి మన పరిస్థితి ఏమో ఆలోచన చేయాలి. ఆ రోజు ఎన్టీ రామారావు గారు, కీర్తిశేషులు అన్న ఎన్టీ రామారావు గారు, మరి ఎంజి రామచంద్ర గారు, ఇందిరాగాంధీ గారు ఇక్కడికి వచ్చి శంకుస్థాపన చేసి హెలికాప్టర్ నిలిపారు సంగతి మీకు చాలామందికి తెలిసిండాల. అప్పుడు బుడ్డా వెంగళరెడ్డి గారు వీళ్ళ తండ్రి గారు దాదాపు కొన్ని వేలాది మందికి భోజనాల సదుపాయాలన్నీ ఏర్పాటు చేసి వారి సమక్షంలో ముప్పై కోట్ల రూపాయలు ఎన్టీ రామారావు గారి గారికి ఇవ్వడం జరిగిన సంగతి మీకు అందరికీ ఇక్కడ మన పక్కనే జరిగింది. మరి దీనికి కారణం తెలుగుగంగ రావడం వల్లనే మనకి ఈరోజు కేసీ కెనాల్ నీళ్ళు వస్తూ ఉన్నాయి. తెలుగుగంగ రావడం వల్లనే ఇప్పుడు కుందుకు నీళ్ళు ఏ రకంగా పోతున్నా మీ కళ్ళారా చూస్తూ ఉన్నారు. తెలుగుగంగ రావడం వల్లనే ఎస్ఆర్బీసీ వచ్చింది, తెలుగుగంగ రావడం వల్లనే గాలేరు నగరి వచ్చింది. ఇవన్నీ మన ప్రాంతంలో కృష్ణా జిల్లాలో కూడా లేవు. నాలుగు కాళ్ళు మీకు వస్తూ ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాలువలు నీళ్ళు వస్తున్నాయి. కృష్ణా జిల్లాలో మరి రెండు కాలువలు, మూడు కాలువలు ఉన్నాయి. దీనికి కారణం ఎవరు? దీని చరిత్ర అని ఎందుకు చెప్పాలంటే మీరు మర్చిపోకూడదు చరిత్ర. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఇక్కడ చాలామంది బండి ఆత్మకూరు మండలమే. ఈరోజు మీరు డ్యూటు సారీ అది మన బనకచర్ల చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు బనకచర్ల పోలవరం కలుపుతామని. బనకచర్ల రావని కారణము, బనకచర్ల ఏ రకంగా వచ్చిందో మీకు తెలిసిన మీరే కారణం, ఈ మండలమే కారణం.
బనకచర్ల అనేది నాకు తెలుదు, నేను మా మంత్రిని, శాసనసభ్యుని, మంత్రిని ఇక్కడ నాకు తెలుదు. కానీ మీరందరూ వచ్చారు, మీ జ్ఞాపకం ఉందో లేదో. ఆడ సురేష్ రెడ్డి కూడా కూర్చున్నాడు. ఎక్కడి నుంచి పెద్ద జిలాపురం, చిన్న దేవలాపురం కాడ నుంచి బుడ్డాంగలిడి పైన ఊర్లకు తప్పుకొని అక్కడి నుంచి దాదాపుగా చిన్న దేవలాపురం, పెద్ద దేవలాపురం, సోమాయనపల్లె, తర్వాత సింగాపురం, వెంగళరెడ్డిపేట మొత్తం అవన్నీ ఏంటంటే మీరు జూటూరు గ్రామాల రైతులు అంటే ఎన్టీ రామారావు దగ్గరికి బస్సులు వేసుకొచ్చారు. నేను చెప్పాను, మీరు ఎన్టీ రామారావు దగ్గర బస్సులు వేసుకురండి, Nandyal ఎవరైతే బనానా అంటే అరటి తోటలు వేసారో వారు కూడా నీళ్ళు రావడంలే, రాకపోతే మీరందరూ రండి అని చెప్పి హైదరాబాద్ చెప్తే అక్కడ ఎన్టీ రామారావు గారి దగ్గర కూర్చొని ఆ రోజు మాట్లాడితే ఆ రోజు ఎన్టీ రామారావు గారు చెప్పారు, బుడ్డా వెంగళరెడ్డి గారు లేరు కాబట్టి చరిత్ర చెప్పాలి. ఆ రోజు బుడ్డా వెంగళరెడ్డి గారిని పిలిపించి మేమందరం కూర్చొని శాసనసభలందరూ కూర్చొని ఎన్టీ రామారావు దగ్గర కూర్చుంటే ఏ రకంగా నీళ్లు తీసుకురావాలా, ఇప్పుడు మనకి ఇప్పటికిప్పుడు ఆదుకోవాలా, ఆదుకోవాలంటే ఏం చేయాలా, మిట్టకందాలు కాడ డీప్ కట్ దోకుతా ఉన్నారు, ఏ రకంగా చేయాలంటే పెద్ద టెక్నీషియన్స్ ఇంజనీర్లు పిలిపించి, ఆ మహానుభావుడు ఎక్కడున్నాడు కానీ నాకు తెలుసు శివరామకృష్ణ అని చెప్పి ఒక ఇంజనీర్ పిలిపించి కూర్చోబెట్టి ఎన్టీ రామారావు గారు ఈ నీళ్లు కావాలి, కాలువ దొక్కుతా ఉన్నాం, రిజర్వాయర్ వస్తూ ఉంది, రిజర్వాయర్లో నీళ్ళు ఇంతవరకు తెలుగుగంగ నీళ్లు పోలేదు, తెలుగుగంగ నీళ్లు నింపాలా, తెలుగుగంగ నీళ్లు నింపే ముందే మలుపు చేస్తే అని చెప్పింది ఎన్టీ రామారావుతో. బనకచర్ల దగ్గర మలుపు తిరిగితే బనకచర్ల నిప్పుల వాగులో కలుస్తుంది, నిప్పుల వాగు జూటూరులో వచ్చి కుందులు కలుస్తుంది, కుందు కేసీ కెనాలు కలుస్తుంది. కాబట్టి ఈ రకమైన ఆయన సజెషన్ ఇచ్చారు. అప్పటికప్పుడు అప్పటికప్పుడు ఎన్టీ రామారావు గారు ఇంజనీర్లు పిలిపించి కాంట్రాక్టర్లు పిలిపించి దాన్ని తోగండి అని చెప్పారు. చెప్పి ఇమ్మీడియట్ చేపట్టండి అప్పటికప్పుడు, ఎందుకంటే అక్కడ మలుపు తిరిగి విజయ రిజర్వాయర్లు నీళ్ళు పోతాయి, అక్కడ రిజర్వాయర్లో వెలుగొండ రిజర్వాయర్లు నిన్ను నింపుకునే నీళ్ళను ఇక్కడ మనం మలిపించు మలిపించుకోవచ్చు. ఇప్పుడు ఈరోజు ఏ పరిస్థితి వచ్చింది మీకు? ఎక్కడైనా ఎకరా ఐదు వందల వెయ్యి రూపాయలు లేదు నాకు తెలుసు, వెయ్యి రూపాయలకు కొనేవాడు లేదు, దిక్కు లేదు. నారాయణపురం కానీ, జీసీపాలెం కానీ, అదిగా లింగాపురం కానీ ప్రాంతాల్లో చాలామంది దు దర్భి దుర్భిక్షం ఉండేది. పిల్లలు కూడా ఇచ్చేటోళ్ళు కాదు పెళ్లి చేసుకోవడానికి. ఆ రకమైన పరిస్థితి ఉండేది. నాకు వాస్తవం తెలుసు, నేను తిరిగాను కాబట్టి ప్రతి గ్రామం తిరిగాను నేను. ఇక్కడ తిరిగాను, బుడ్డారాజశేఖర్ రెండు సార్లు నిలబడాను నేను మీ దగ్గర, మీరు నాకు ఐదు సార్లు నిలబడినారు. మళ్ళీ ఎంపీగా రెండు సార్లు మీరు మూడు సార్లు ఓట్లు వేశారు నాకు, ఎనిమిది సార్లు నిలబడ్డా నేను. మళ్ళీ తొమ్మిదిసారి మళ్ళీ ఈ అవకాశం కలిగించారు. మరి ఈరోజు ఆ కారణమైనది ఎవరు? మీరు. మీ వల్లనే బనకచర్ల వచ్చింది కాబట్టి ఆ బనక